హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఖచ్చితంగా 100% యూస్ఫుల్గా ఉంటుంది మిత్రమా. అన్ని రకాల updates, short notes, revision notes అన్నీ మీకు ఫ్రీగా అందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క యాప్లో, Zafar Education యాప్లో కూడా డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ తెలుగు మీడియం ఉంది. అదేవిధంగా SGT English medium test series కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా SA social study, SA Telugu, sorry, SA physical science and SA mathematics సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది తెలుగు మీడియంకి సంబంధించి. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక్కడ మన యొక్క రీసెంట్గా టెట్ రిజల్ట్ వచ్చింది కదా. ఒక మిత్రునికి 60 మార్కులు ఉండే, గతంలో 64 మార్కులు ఉండే. ఈసారి మన యొక్క టెస్ట్ సిరీస్, మన యొక్క యూట్యూబ్ క్లాసెస్ ఫాలో కావడం ద్వారా, మన యొక్క short notes, revision notes follow కావడం ద్వారా 104 మార్క్స్ అయితే రావడం అయితే జరిగింది. సో మన యొక్క టెస్ట్ల గురించి, సో మనం ఇచ్చేటువంటి క్వాలిటీ పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, మనం అందించే రివిజన్ క్లాసెస్ కావచ్చు, వీటన్ని ఫాలో అవుతున్నారు. ఇతను ఆల్రెడీ ఎంప్లాయ్, కండక్టర్గా పనిచేస్తూ ఉంటారు. సో కండక్టర్గా పనిచేస్తూ మన ఛానల్ ఫాలో అవుతూ సో స్కోర్ సాధించడం జరిగింది. 104 మార్కులు, 40 మార్క్స్ అయితే పెరగడం అయితే జరిగింది. కాల్ చేసి కూడా చెప్పడం జరిగింది, మెసేజ్ కూడా పంపించడం అయితే జరిగింది. రైట్ మిత్రమా, మన టెస్ట్ సిరీస్ కావచ్చు, మన రివిజన్ క్లాసెస్ కావచ్చు, టెక్స్ట్ బుక్ మాత్రమే మిత్రమా, టెక్స్ట్ బుక్ బేస్డ్గా ఉంటుంది. టెక్స్ట్ బుక్లోని లైన్ టు లైన్ రివిజన్ చేస్తూ ఉంటాం మేము యూట్యూబ్లో ఫ్రీగా నేను. సో దాంతోపాటు మీకు అందించే క్వశ్చన్, ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా మీకు టెక్స్ట్ బుక్సే మిత్రమా. టెక్స్ట్ బుక్ దాటి క్వశ్చన్ ఉండదు. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ క్వశ్చన్ తయారు చేయడం జరుగుతుంది. టెక్స్ట్ బుక్ నుండి ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎగ్జామినర్ కూడా అదే పాయింట్ ఆఫ్లో క్వశ్చన్స్ అనే ఫ్రేమింగ్ అనేది ఉంటుంది. గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక మొదటి అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, సో రేపైతే రాష్ట్ర క్యాబినెట్ అయితే భేటీ కాబోతుంది. సో స్థానిక సమస్యలు, పెండింగ్ ఆర్డినెన్స్లపై కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి మిత్రమా. చూడండి, ఇక్కడ మనకు అవసరమైనటువంటి అంశాన్ని చూసుకున్నట్లయితే ఆంధ్రప్రభలో రాశారు. సో 2 సంవత్సరాలలోపు 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఏ ఏ శాఖల్లో ఎన్నెన్ని ఉద్యోగ ఖాళీలు ఉన్నాయో వాటి వివరాలను తెప్పించి జాబ్ క్యాలెండర్ ప్రకారం దశల వారీగా నోటిఫికేషన్ జారీ చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై మంత్రిమండలి సమావేశంలో చర్చించే అవకాశం ఉంది అని అయితే రాయడం అయితే జరిగింది. సో వాళ్ళు చర్చిస్తారా లేదా అయితే తెలియదు. మొత్తానికైతే ఉద్యోగ ఖాళీలు ఎన్ని ఉన్నాయి, సో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి దాని ప్రకారము నోటిఫికేషన్స్ వేయాలని చర్చించే అవకాశం ఉంది. సో వాటికి సంబంధించిన ఖాళీల వివరాలను తెలుసుకునే అవకాశం ఉండొచ్చు రేపటి క్యాబినెట్లో అనేది. సో వీరైతే రాయడం అయితే జరిగింది ఆంధ్రప్రభ న్యూస్ పేపర్ వాళ్ళు. దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ మిత్రమా, ఇక్కడ 6,180 పోస్టులు, అప్లైకి 4 రోజుల సమయం ఉంది. సో అప్లై చేయని మిత్రులు తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. దేశంలో 17 రైల్వే జోన్లు, వివిధ ఉత్పత్తి యూనిట్లలో సిగ్నల్ టెలికమ్యూనికేషన్ విభాగం సహా 51 కేటగిరీలో 6,180 టెక్నీషియన్ పోస్టులకు దరఖాస్తు చేయడానికి ఇంకా 4 రోజుల సమయం ఉంది. జూలై 28 లాస్ట్ డేట్ ఉంది. సో గ్రేడ్ 1 కింద 180 టెక్నీషియన్ పోస్టులు, గ్రేడ్ 3 కింద 6,000 టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి. గ్రేడ్ 1 పోస్టులకు ఇంజనీరింగ్ డిగ్రీ లేదా BSc degree, physics, electronic, computer science, IT చదివి ఉండాలి. గ్రేడ్ 3 పోస్టులకు ఎస్ఎస్సి, ఐటీఐ పూర్తి చేసి ఉండాలి, లేదా ఇంటర్లో ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ చదివి ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయితే అవుతారు గ్రేడ్ 3 పోస్టులకు. సో గ్రేడ్ 1 పోస్టులకు 18 నుంచి 33 ఏళ్ళు, గ్రేడ్ 3 పోస్టులకు 18 నుంచి 30 ఏళ్ల మధ్య అయితే ఉండాలి. రిజర్వేషన్ గల అభ్యర్థులు వయోపరిమితిలో సడలింపు కలదు. అభ్యర్థులను కంప్యూటర్ ఆధారిత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్, వైద్య పరీక్షల ఆధారంగా ఎంపిక చేయనున్నారు. గ్రేడ్ 1 పోస్టుకు నెలకు 29,000 అంటే అది బేసిక్ పే మిత్రమా, దగ్గర దగ్గర 50,000 దాకా వస్తుంది. గ్రేడ్ 3 పోస్టులకు 19,000 బేసిక్ పే అంటే సో 40,000 దాకా దగ్గర శాలరీ అయితే 35,000 అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దరఖాస్తు ఫీజు 500 ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మహిళలకు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 250 అయితే, సారీ, ఈబీసీలకు 250 అయితే ఫీజు అయితే ఉంది. సో తప్పకుండా అప్లై చేయండి మిత్రులు, అప్లై చేయండి. తప్పకుండా మీకు మంచి జాబ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఈ యొక్క రైల్వేలో. సో తప్పకుండా అందరూ యూటిలైజ్ చేసుకొని, మనం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఆల్రెడీ, సో ఇవి కూడా రాయండి, తప్పకుండా ప్రయత్నం చేయండి. మనకు కంటిన్యూ ప్రిపరేషన్ ఉంటుంది. సో మనం చదివినది కూడా చాలా మీకు దీంట్లో ఈ యొక్క ఎగ్జామ్స్లో యూజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా next update, Agniveer air force దరఖాస్తుల స్వీకరణ. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అగ్నిపథ్ స్కీమ్లో భాగంగా అగ్నివీర్ వాయు నియామకాలకు దరఖాస్తులు కోరుతున్నారు. ఇంటర్లో మ్యాథ్స్ లేదా సో ఇంజనీరింగ్ డిప్లొమా చేసిన విద్యార్థులు జూలై 31 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంటర్ డిప్లొమాలో 50% మార్కులతో పాటు మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్ చదివి ఉండాలి. అభ్యర్థులు జూలై 2, 2025 నుంచి 2 జనవరి 2009 మధ్య జన్మించి ఉండాలి. సో దరఖాస్తు ఫీజు 550. ఆన్లైన్లో రాత పరీక్ష, physical test, adaptability test 1, medical test ఉంటుంది. అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎంపికైన అభ్యర్థులకు మొదటి ఏడాది నెలకు 30,000, రెండో ఏడాది 33,000 నెలకి ఇస్తారు. తర్వాత 3 సంవత్సరాల నుంచి 36,500 అయితే ఇస్తారు. లాస్ట్ 4 ఇయర్స్లో 40,000 జీతం ఇస్తారు నెలకు. సో 4 ఏళ్ల తర్వాత సో వచ్చేసరికి సేవానిధి ప్యాకేజ్ కింద 10 లక్షల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, గమనించి. నెక్స్ట్ ఇక్కడ ఎంపిక అయితే 75,000 స్కాలర్షిప్ అయితే ఇవ్వబోతున్నారు. సో ప్రతిభావంతులైన నిరుపేద విద్యార్థులకు HDFC bank Parivartan Educational Crisis Scholarship Support ECSS program పేరుతో స్కాలర్షిప్ అందిస్తుంది. ఒకటో తరగతి నుంచి పీజీ చదువుతున్న అర్హత గల విద్యార్థులు సెప్టెంబర్ 4 వరకు దరఖాస్తు చేసుకోవచ్చును. 1 నుంచి 6వ తరగతి వరకు ఏడాదికి 15,000 ఇస్తారు. 7వ తరగతి నుంచి 12వ తరగతి వరకు డిప్లొమా, ఐటీఐ, ఆ పాలిటెక్నిక్ చేసే విద్యార్థులకు 18,000 ఇస్తారు సెవెంత్ క్లాస్ నుంచి. డిగ్రీ కోర్స్ చేసే వారికి 30,000 ఇస్తారు. ప్రొఫెషనల్ డిగ్రీ కోర్సులకు వాళ్ళకి 50,000 ఇస్తారు. పీజీ కోర్సు వాళ్ళకి 35,000 స్కాలర్షిప్ ఇస్తారు. ప్రొఫెషనల్ పీజీ కోర్సులకు 75,000 స్కాలర్షిప్ అయితే ఇస్తారు మిత్రమా. సో మెరిట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. వ్యక్తిగత ఇంటర్వ్యూ ద్వారా విద్యార్థులను స్కాలర్షిప్కి ఎంపిక చేస్తారు. విద్యార్థుల తల్లిదండ్రుల వార్షిక ఆదాయం వచ్చేసరికి 2.5 లక్షలు అయితే ఉండాలి. 2.5 లక్షలు మించరాదు, ఆ లోపే ఉండాలి. గత విద్యా సంవత్సరంలో కనీసం 55% మార్కులతోటి పాస్ అయి ఉండాలి. సో ఇక్కడ అప్లై చేసుకున్న దానికి www.hdfcbankecss.com అనే వెబ్సైట్కి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చును. తప్పకుండా మీ యొక్క మిత్రులకు తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. చదువుకున్న మీ యొక్క ఇంట్లో ఉన్న పిల్లలు కావచ్చు, ఇంకెవరికైనా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ నవోదయ విద్యాలయాల్లో ప్రవేశాలు అప్లై చేసుకోవడానికైతే దగ్గరకు వస్తుంది. జూలై 29 లాస్ట్ డేట్ ఉంది మిత్రమా. సో ఫిఫ్త్ క్లాస్ చదివే అభ్యర్థులు ఎవరంటే వారు సిక్స్త్ క్లాస్ కోసం అప్లై చేసుకోవచ్చును. సో మీ యొక్క పిల్లలు కావచ్చు, మీ యొక్క చుట్టుపక్కల ఉన్న వారికి ఈ యొక్క అంశాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. సో మనకు డిసెంబర్ 13న పరీక్షలు అయితే ఉండబోతున్నాయి. సో ఏప్రిల్ 11న రాష్ట్రాల్లో వచ్చే ఏడాది ఏప్రిల్ 11న పరీక్ష నిర్వహిస్తారు. సో ఏపీలో 15, 9, తెలంగాణలో 9 నవోదయ ఉన్నాయి. సో తెలంగాణ సహా ఇతర రాష్ట్రాల్లో డిసెంబర్ 13న, పర్వత ప్రాంతాల్లో రాష్ట్రాల్లో వచ్చే ఏడాది ఏప్రిల్ 11న ప్రవేశ పరీక్ష ఉంటుంది. మన దగ్గర అయితే డిసెంబర్ 13న ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. సో తప్పకుండా మీకు తెలిసినటువంటి వాళ్ళకి చెప్పే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. నెక్స్ట్ విజయం సాధించే వ్యక్తుల లక్ష్యాలను ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, నిన్నటి కంటే నేడు మెరుగ్గా ఉండే ప్రయత్నమే విజయంగా చెప్పుకుంటాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే స్పష్టమైన లక్ష్యం ఉండాలి. విజయం కోసం ముందుగా ఒక స్పష్టమైన లక్ష్యాన్ని నిర్ణయించుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా సివిల్ సర్వీసెస్ కావచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 2, CDPO, EOSI, JL, DL, FRO, DSC కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా ఆఫీసర్ కావాలి, మీకు కోరుకున్న ఉద్యోగాన్ని సాధించిన లక్ష్యాన్ని ఫస్ట్ అయితే మనం ప్లాన్ చేసుకోవాలి. మీకు ఒక దృఢ సంకల్పం ఉండాలి. ఎంచుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆశయాన్ని వదలకుండా ముందుకు సాగే తత్వం కలిగి ఉండాలి. విజయ ప్రయాణంతో అవరోధాలు రావడం సహజమే, కానీ వాటిని అధిగమించడంలోనూ విజయం అనేది ఉంటుంది, గమనించండి. సో ఇప్పుడు నోటిఫికేషన్స్ లేవు. సో మీరు మీ యొక్క సంకల్పాన్ని వదిలేయకుండా మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఎలాంటి ఆటంకాలు వచ్చినా మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్న అభ్యర్థికి రేపు పొద్దుగల డిఎస్సిలో జాబ్ వస్తుంది. లేదు నేను నోటిఫికేషన్ రాదు, ఏం రాదు, వచ్చినాకనే చదువుతా అంటే నష్టపోతారు. సో చాలామంది మిత్రులు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మీరు కాంపిటీషన్లో తక్కువ తట్టుకోవాలంటే తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్, మీ దృఢ సంకల్పం అనేది ఉండాల్సిందే. శ్రమించేందుకు సంసిద్ధతగా ఉండాలి. మీరు పోటీ పరీక్షల విజయాన్ని కోరుకునేవారు శారీరకంగా మానసికంగా కష్టపడడానికి సంసిద్ధులై ఉండాలి. విరామం లేకుండా కష్టపడి పనిచేయడం విజయ తీరాలకు చేరుస్తుంది. తెలియని విషయాలు తెలుసుకోవడం, కోచింగ్ తీసుకోవడం కావచ్చు, సిలబస్కి 1-2 సార్లు పూర్తి చేయడం, రివిజన్ చేయడం, నిపుణుల సలహాలు తీసుకోవడం లాంటివి చేస్తూ ఉండాలి. సో ఆత్మవిశ్వాసం ఉండాలి మీకు తప్పకుండా. సో సమయపాలన ఖచ్చితంగా పాటించాలి. సమయాన్ని విలువగా భావించి ప్రతి నిమిషాన్ని అర్థవంతంగా ఉపయోగించడమే విజేతల లక్షణంగా అయితే ఉంటుంది. సో మీరు కూడా ఈ యొక్క మంచి సమయాన్ని మీ యొక్క ప్రిపరేషన్కి ఉపయోగించుకునే ప్రయత్నం అయితే చేయండి. డిఎస్సి అభ్యర్థులు నోటిఫికేషన్ వచ్చాక మీకు సమయం అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఈ యొక్క సమయాన్ని నెంబర్ ఆఫ్ డే రివిజన్ చేయడానికి యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. చాలామంది మిత్రులు అయితే ఈ దొరికినటువంటి సమయాన్ని చాలామంది మిత్రులు చాలామంది యూటిలైజ్ చేసుకుంటున్నారు, కొంతమంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో నిరంతర అభ్యాసం, నిత్యం మనము చదువుతూనే ఉండాలి, రివిజన్ చేస్తూనే, ధైర్యం సాహసం కూడా మీకు ఉండాలి. సో ఎలాంటి కష్ట పరిస్థితుల్లో అయినా మీరు తప్పకుండా విజయం సాధించాలంటే మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాల్సిందే. రైట్ మిత్రమా, ఇక్కడ మనకు Government of India Ministry of Railways నుంచి ఒక భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్ ఒక 30,000 పోస్టులతో నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. Recruitment of the non technical popular categories అంటే NTPC graduate and under graduate పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో ఆ వివరాలను చూసినట్లయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది 30 ఆగస్ట్ నుంచి స్టార్ట్ కాబోతుంది. సో మనకు క్లోజింగ్ డేట్ వచ్చేసరికి 29 సెప్టెంబర్ వరకు అయితే క్లోజింగ్ డేట్ ఉండబోతుంది. వేకెన్సీస్ వివరాలు, ఫర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు సంబంధించిన వేకెన్సీ వివరాలను మనం చూసినట్లయితే చీఫ్ కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్కి సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపుగా వీరి యొక్క వేకెన్సీస్ 6,235 ఖాళీలు ఉన్నాయి. జీతం వచ్చేసరికి బేసిక్ పేనే 35,400, అంటే నెట్ శాలరీ 50,000 వస్తుంది మిత్రమా ఈ యొక్క పోస్ట్కి. స్టేషన్ మాస్టర్కి సంబంధించి కూడా ఆల్మోస్ట్ పోస్టుల సంఖ్య ఎన్ని ఉన్నాయి, ఖాళీలు 5,623 ఉంది. ఏజ్ లిమిట్ 18 నుంచి 36 సంవత్సరాలు ఉంది. సో 35,400 బేసిక్ పే అంటే 40 నుంచి 45 నుంచి 50,000 వరకు, ఆల్మోస్ట్ 50,000 వరకు వీరకు నెట్ శాలరీ అనేది ఉంటుంది. స్టేషన్ మాస్టర్ ఖాళీలు 5,623, మంచి అవకాశం. అండ్ గూడ్స్ ట్రైన్స్ మేనేజర్కి సంబంధించి కూడా దాదాపుగా ఖాళీలు చూసుకున్నట్లయితే 3,562 ఖాళీలు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి మనకు 18 నుంచి 36 సంవత్సరాల వయసు ఉండాలి. సో 29,200 అంటే 45,000 శాలరీ అనేది వస్తుంది. So junior account assistant cum టైపిస్ట్కి సంబంధించి ఖాళీల వివరాలు 7,520 భారీగా ఖాళీలు ఉన్నాయి. సో 29,200 ఖాళీ ఆ పోస్ట్ అంటే మన యొక్క శాలరీ ఉంటుంది. సో మీకు కూడా 45,000 నెట్ అయితే శాలరీ వస్తుంది. నెట్ శాలరీ మనకు 45,000 దాకా ఉండొచ్చు. సో సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి కూడా సేమ్ బేసిక్ పే ఉంది. సో ఖాళీలు 7,367 ఖాళీలు ఉన్నాయి. సో భారీ నోటిఫికేషన్. ఇవన్నీ గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి డిగ్రీ కంప్లీట్ అయిన అభ్యర్థులు ఇవన్నీ పోస్టులు మీరు అప్లై చేసుకోవచ్చు. సో టైపిస్ట్ దగ్గర వచ్చినప్పుడు టైపిస్ట్ సర్టిఫికేట్ అడుగుతారు. సో మిగతాటి కామన్ డిగ్రీ ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. సో వీటికి కంప్లీట్ నోటిఫికేషన్ మనకు ఈవినింగ్ కల్లా మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో పెడతాను. సో మంచి అవకాశము. సో తప్పకుండా ప్రతి ఒక్కరు దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే మనకు రైల్వేలో నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఇది 30,000 తోటి భారీ నోటిఫికేషన్ కాబట్టి ఇలాంటి అవకాశాలన్నీ కూడా యూటిలైజ్ చేసుకోండి. ఈడబ్ల్యూఎస్ ఎలిజిబుల్ ఉన్నవారు తప్పకుండా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోండి. తొందరగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Upper age limit include the age relaxation ఉంటుంది మనకు. మరి మీ యొక్క ఓబీసీ వారికి కావచ్చు, 3 ఇయర్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇక్కడ మీకు కంప్లీట్ నోటిఫికేషన్ కూడా మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేస్తాను. తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని అయితే యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. డిగ్రీ అందరి కంప్లీట్ అయి ఉన్నాయి. డిఎస్సి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క అభ్యర్థి. సో తప్పకుండా మీకు ఎలిజిబుల్ ఉన్న పోస్టులు ప్రతిదీ అప్లై చేయండి. స్టేషన్ మాస్టర్ కావచ్చు, టికెట్ సూపర్వైజర్ కావచ్చు, గూడ్స్ ట్రైన్ మేనేజర్ కావచ్చు, ఈ పోస్టులన్నిటికీ అప్లై చేయండి. సో చదవండి. అదే అర్థమెటిక్ 10th వరకు జనరల్ సైన్స్, సో అవే ఉంటాయి. సో తప్పకుండా మీరు యూటిలైజ్ చేసుకోండి. తెలుగులో కూడా ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి తప్పకుండా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకేమైనా ఉంటే అందించే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much.